హాయ్ హలో అండి, good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇన్స్టాంట్లో జున్ను తయారీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే ఈజీ వేగా. మనకి ఇప్పుడు ఒరిజినల్గా జున్ను దొరకాలంటే చాలా కష్టం కదండి. అవి ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కదా జున్ను అనేది. అందుకే నేను మనకి జున్ను తినాలనుకున్నప్పుడు జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదా, ఇష్టం ఉండకుండా ఉండదు కదండి. సో మన జున్ను తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. నేను ఆ ప్రాసెస్ చూపించేస్తాను. సో నాకైతే వంటలు ఎక్కువ అయితే రావండి. ఈజీగా ఇన్స్టాంట్లో వెంటనే అయిపోయే ఈజీ ఈజీ వంటకాలు అయితే వచ్చండి. వాటి వరకు నేర్చుకున్నాను అంతే. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా, చూసేద్దాం ఏమేమి చేసాము, ఏం ప్రాసెస్, ఏమేమి పదార్థాలు కావాల్సి వచ్చినాయో. సో అవన్నీ చూసేసేద్దాం. ఇక్కడైతేనండి నేను ఎగ్ జున్ను చేసుకుంటున్నామని చెప్పాను కదా, దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దామా. 3 ఎగ్స్, 1.5 గ్లాసులు మిల్క్, పాలు, అది గేదె పాలైనా ప్యాకెట్ పాలైనా ఏ పాలైనా మన ఇష్టం అండి. నేనైతే గేదె పాలు ప్రిఫర్ చేసేసాను. ఒక హాఫ్ కప్పు బెల్లం, మిరియాల పొడి కొంచెం, యాలకుల పొడి, ఇవైతే చాలండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా చెప్పే కదా, 1.5 గ్లాస్ మిల్క్, హాఫ్ కప్ బెల్లం, ఇవి మెయిన్. 3 ఎగ్స్.
దేవి ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా?
జున్ను తినాలనిపిస్తుంది, తిని చాలా అయింది కదా. ఇందులోకి బెల్లం కరుగుతూ ఉండిద్ది, కాసేపు అట్లా కరిగించుకొని పక్కన పెట్టేస్తే అదే కరిగిద్ది.
పాలు పచ్చిపాలేక
కాచిన పాలైనా పోసుకోవచ్చు, పచ్చి పాలైనా పోసుకోవచ్చు. నేనైతే పచ్చి పాలు, మనం ఉడకబెట్టే పాలు కాగిపోతాయిగా, అందుకే పచ్చి పాలే తీసేసుకున్నా. ఎట్లయినా పర్లేదు, కానీ టేస్ట్ మాత్రం జున్ను ఒరిజినల్ జున్ను తిన్నంత టేస్టే వచ్చింది.
ఇలా ఎందుకు చేయాలనిపించింది?
తినాలనిపిస్తుంది ఎప్పటి నుంచో, గేదె జున్ను దొరికిద్దా అని ఆగాను.
మేము అడిగితే చేయలేదు అప్పుడు.
అంటే నాకు తినాలనిపిస్తుంది అని చేసా.
నీకు తినాలనిపిస్తే చేస్తావు.
అంటే అప్పుడు చేయబుద్ది కానీ ఇప్పుడు చేయబుద్ది, ఇప్పుడు ఎందుకులే అడిగారు కాబట్టి అందరని నాకు తినాలనిపిస్తుందని చేస్తా. ఇంకా
నాకు వద్దు, నేను తిన్నట్టయితే.
ఎందుకు తినమైంది, ఎందుకు తిన్నా?
నీకు
నీకు నచ్చిద్ది కానీ నేను ఒక 5 సార్లు చేసినట్టుకున్నాను అనుకుంటే ఇది అప్పుడు
బాగానే ఉంది, నువ్వు చేయలేదుగా.
మరి నచ్చింది ఎలా తినకుండా ఉంటా.
ఏం చేస్తున్నా?
ఇప్పుడు గుడ్లను మనం అవి పాలు పక్కన పెట్టేసాంగా, గుడ్లను పాలు కొట్టేసుకొని మిక్సీలో వేసుకోవాలి.
మిక్సీలో వేయాలి గుడ్లని.
మిక్సీ వేసుకొని నురుగుచ్చే వరకు నురుగు ఎంత వస్తే అంత మంచిది, ఎందుకంటే ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉండదు. మిక్సీ వేసేటప్పుడే అది నురుగు వచ్చేంత వరకు వేసుకోవాలి.
ఉట్టి గుడ్ల వరకే మిక్సీ చేయాలా?
ఉట్టి గుడ్లు వరకే, ఎందుకంటే అక్కడ పాలు బెల్లం కరుగుతుంది. గుడ్లు వరకు నురుగు, గుడ్డు మిక్సీ చేసినప్పుడు నురుగు వచ్చింది కదా, ఆ నురుగు ఎంత బాగా వస్తే అంత మంచిది. అప్పుడు ఎగ్ స్మెల్ అనేది రాదు మనం తింటున్నప్పుడు కూడా. మిక్సీ లేని వాళ్ళు ఇట్లా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఉన్న స్పూన్తో నురుగు వచ్చేంత వరకు చేసుకోవచ్చు, మిక్స్ చేసుకుంటా ఉండొచ్చు.
బాగా గలగొట్టుకోవచ్చు అంటావు.
బాగా.
కానీ ఆ మిక్సీ శుభ్రంగా పెట్టు, వాసన వస్తే ఊరుకో నేను.
సరే,
కోడిగుడ్డు అట్టేసుకున్న ఉడకబెట్ట తినబుద్ది దాన్ని, కానీ పగిలి కింద ఏం మాత్రం పడిందంటే ఎంత కంపు వాసన వచ్చిందండి ఎందుకున్నా కానీ అసలు ఆ స్మెల్ వాసనే తట్టుకోలేము.
ఆ గుడ్డ అంతేలే.
తింటారు మరి మళ్ళీ అటు తింటాము, ఉడకేసుకుని తింటాము, కానీ పొరపాటున పగిలిందా ఆ స్మెల్ వాసన మటుకు అస్సలు తట్టుకోలేము.
ఎటు ఈరోజు ఇంటికాడేగా, అందుకే చేస్తున్నా. ఇప్పుడు ఎవరైనా ఇంట్లో చిన్న పిల్లలు వాళ్ళు ఉంటారు, తినాలనిపించిద్ది. బయట తెచ్చి పెట్టడం కన్నా, నిల్వ ఉండే పెట్టడం కన్నా ఇలా మనం ఇంట్లో ఇన్స్టాంట్ తయారు చేసుకొని తింటే బాగుండిద్ది కదా. ఇప్పుడు నేను
అప్పుడు మన గేదెలు ఉన్నప్పుడు తినేవాళ్ళు ఎక్కువగా, ఇప్పుడు గేదెలు లేవుగా.
గేదెలు లేవుగా, అప్పుడు చిన్న దూడ పిల్ల దగ్గరికి వచ్చి లేదు. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ వేసుకుందాం. మిక్సీ వేసినా చూపిస్తా.
సరే సరే.
మిరియాల పొడి, యాలకుల పొడి ఏమో మనం ఇదంతా అవుతా ఉండిద్ది కదా ప్రాసెస్, అప్పుడు కలుపుకోవాలి. ఇదంతా అయిపోయినాక అమ్మ నీకు
నేను చూడలేదండి ఇంతవరకు ఎప్పుడు. ఏం చేసేది మెలకుండా చేసి వచ్చేది. మేము ఏదో ఒకటి పని చేసుకుంటా అలా పనికి వెళ్తా ఉండేవాళ్ళం కదా, ఇంకా అవి చేసి పెట్టేది. తయారవుతామంటే నేను ఇంతవరకు చూడలేదు, ఇప్పుడే చూస్తాము.
ఇప్పుడైనా చూద్దాం.
ఓసారి ఎప్పుడు ఊరికి పోయినప్పుడు చేసిందండి, ఓసారి పొలం పోయినప్పుడు చేసావు.
ఆహా
సరేనండి.
సరే, ఇది ఇంక నేను మిక్సీ వేసి చూపించేస్తాను. ఇదిగోండి చూసారు కదా, మిక్సీ వేసేసాను. ఇలా మనకి ఎంత నురుగొస్తే అంత మంచిదండి. మనకి కోడిగుడ్డు అది ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇలా వచ్చింది. ఇట్లాగా మిక్సీ లేని వాళ్ళు బౌల్లో వేసుకొని ఇట్లా నురుగొచ్చేంత వరకు స్పూన్తో చేసుకుంటే, మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని ఇందాక పాలు ఉన్నాయి కదండి మనం పెట్టుకున్నవి బెల్లం వేసి, సో ఆ పాలు చూడండి ఇలాగా బెల్లం కరిగిపోవచ్చింది, ఇందా మొత్తం కరుగుతుంది కదా. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నదేమో, మిక్స్ చేసుకున్న ఈ బటర్, ఈ ఎగ్ మిక్స్ని దీంట్లో వేసేసుకోవాలండి. చూడండి చాలా బాగుండిద్దండి టేస్ట్ అయితే. నాకంటే చాలా ఇష్టం. ఒరిజినల్ జున్ను దొరకట్లేదని ఇలా చేసుకుంటే బాగుండేది, కానీ ఇంక నేను చేసేసుకున్నా. చాలా అంటే చాలా బాగుండిద్ది, మీరు కూడా తింటారు ఇలా ట్రై చేసుకొని తింటే. ఇప్పుడు మనం దీన్ని ఎందుకు వడగట్టుకోవాలంటే మనం బెల్లం యాడ్ చేసాం కదండి పచ్చి పాలల్లో. సో ఆ బెల్లంలో కొంచెం డస్ట్ పార్టికల్స్ అలా ఉంటాయి కదా, సో వాటిని వడగొట్టేసుకొని మనం ఇంకా ప్రిపేర్ చేసేసుకోవడమే. పెట్టు. ఆ బౌల్ నుంచి వేరే బౌల్ పెట్టేసుకున్నాము, కుక్ చేసుకునే బౌల్కి. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీ కుక్కర్లో లేదా కుక్కర్లో కానీ, లేదంటే ఏదైనా ప్యాన్ ఉండిద్ది కదా, సో వాటిలో వాటర్ పోసుకొని హీట్ చేసుకొని పెట్టుకోవచ్చు అండి. చూపిస్తా. కోడిగుడ్డు, పాలు, బెల్లం. సో ఇప్పుడు మనం దీంట్లో మిరియాల పొడి తీసుకున్నా అండి. పొడి తీసుకున్నా, ఒక 5 to 6 వరకు మిరియాలు తీసుకున్నా, వాటిని నూరేసి పక్కన పెట్టేసుకున్నా. అండ్ మిరియాలు ఇలా చల్లేసుకొని బాగుంటుందండి అసలుకి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి. మీరు ఎవరైనా చేస్తే నాకు కామెంట్లో కూడా చెప్పండి మీకు ఎలా వచ్చిందో అని. యాలకుల పొడి కూడా వేసేస్తున్నా. పొడి వేసేసి అట్లానే ఉంచకుండా మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి, ఎందుకంటే అంతటికి కావాలి కదా, ఇది పైనే ఉండిపోతుంది కదా. సో మనం ఇలా మిక్స్ చేసుకుంటే ఇంక రెడీ అయిపోయింది, ఇంక మనం పెట్టేసుకోవడమే. ఇప్పుడు మనం ఒక ఇడ్లీ, నేనైతే ఇడ్లీ కుక్కర్ తీసుకున్నా, ఇడ్లీ పాత్ర తీసుకున్నా, దాంట్లో వాటర్ పోస్తాను. దీంట్లో 1 glass to 1.5 glass water పోస్తున్నాను నేనైతే ఈ గ్లాస్తో. ఇప్పుడు ఏం చేయాలంటే వెంటనే మనం దీంట్లో పెట్టుకోకూడదండి, ఇవి కొంచెం వాటర్ బాయిల్ అయినాక అప్పుడు మనం పెట్టుకోవాలి ఆ మిశ్రమాన్ని దీంట్లో. సో కడాయి అయినా కడాయిలో పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. మనకి ఆ పెట్టుకునే బౌల్ విజిబుల్గా ఉంటే చాలండి, మనం దేంట్లోనే పెట్టి చేసుకోవచ్చు. ఇన్స్టాంట్ జున్ను రెడీ అయిపోతుంది. ఈరోజు తినాలనిపించింది చేసేసుకుంటున్నా. సో మీరు కూడా ఇలానే తయారు, మీకు ఎప్పుడైనా కావాలన్నా ఇప్పుడు తినాలనిపించినా వెంటనే ఇలా చేసేసుకొని తినేయచ్చండి. జున్ను ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా. సో మనకి ఒరిజినల్ జున్ను ఎటు దొరకదు, బయట జున్ను అంటే నిల్వ ఉండిద్ది కదా. సో మనం ఇలా తాగాలి, ఇలా చేసుకుంటే సరిపోద్ది. ఇలా చూసారుగా వాటర్ ఎలా వస్తుందో బాయిల్ అలా. ఇలా నేనైతే ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఇప్పుడు ప్లేట్ని మనం దీంట్లో ఇలా పెట్టాలి.
ఇలా పెడతాం కదా. ఇప్పుడు మనం తీసుకున్న మిశ్రమం పెట్టేద్దాం. దీని మీద నేను ప్లేట్ పెట్టేసేసి దాంట్లో పెట్టేస్తాను. మనం దీన్ని 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. పైన మూత పెట్టేసేద్దాం. ఫస్ట్ కొంచెం హైలో పెడదాం, హై ఫ్లేమ్లో. తర్వాత కాసేపు ఒక 5 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేద్దాం. ఇంకా అది ఉడికిద్దండి. సో మనం ఈ జున్నుని వేడివేడిగా ఉన్నప్పుడు కన్నా కొంచెం చల్లారినా తింటే చాలా బాగుంటుంది. అండ్ ఒక 2 గంటలు లేదా 1 గంట అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత చాలా చల్లగా తింటే చాలా చాలా బాగుంటుందండి. సౌండ్ ఇలా వస్తుంది. సో ఏం ప్రాబ్లం లేదండి, అలానే వచ్చింది. తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటాముగా, ఇంకే అలా నార్మల్గా ఉండిద్దండి. సరే కదండి, ఇలా ప్రిపేర్ అవుతుంది. మనం తర్వాత మళ్ళీ ఒక 50 మినిట్స్ తర్వాత వచ్చి చూసేద్దాం. సో ఇదైతే ఇంకా 5 మినిట్స్ ఉడకాలండి, ఉడుకుతుంది. ఇంక ఇక్కడ నేనేం చెప్తానంటేనండి, ఇక్కడ వీడియో సారీ అండి, నేను మిల్క్ ఎంత పోసానో ఆ వీడియో మిస్ అయిపోయింది. దీంట్లో ఈ గ్లాస్తో 1.5 మిల్క్ వేసానండి, 1.5 గ్లాస్ మిల్క్ వేసాను. గేదె పాలేనండి అది కూడా, సారీ మిస్టేక్ అయిపోయింది. అండ్ బెల్లం కూడా హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను. ఎంత అంటే 1.5 పాలు తీసుకున్నప్పుడు హాఫ్ కప్ బెల్లం సరిపోతుందండి. అండ్ మనం ఇక్కడ బెల్లం ఎందుకు నేను ప్రిఫర్ చేశానంటేనండి, ఇక్కడ హెల్త్ ప్రిఫర్ చూసుకోవాలి కదా అందరూ. ఇక్కడ చక్కెర కన్నా చక్కెర అనేది అంత మంచిది కాదు కదా హెల్త్కి, అందుకే నేను బెల్లం అనేది మంచిదని తీసుకున్నాను. బెల్లం అయినా పంచదార అయినా లేదంటే రెండు మిక్స్ చేసి, అంటే ఇప్పుడు హాఫ్ కప్ తీసుకున్నా కదా, పావు కప్ బెల్లం పావు కప్ పంచదార, అలా రెండు తీసుకోవచ్చు. అచ్చం పంచదార తీసుకోవచ్చు, లేదంటే బెల్లం వేసుకోవచ్చు. సో మోస్ట్ ప్రిఫర్గా బెల్లం చేస్తే మంచిదని నేను చెప్తానండి, ఎందుకంటే చెప్పా కదా. సో చక్కెరతో చేసిన అదే టేస్ట్ మంచిగా వచ్చిద్ది, బెల్లంతో చేసిన అదే టేస్ట్ వచ్చిద్దండి. సో ఇంక ఇదైతే అవుతుంది గుడుగుడు గుడుగుడు గుడు టక్ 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 అని కొట్టుకుంటుంది. మధ్యలో చూశానండి, ఇంకా ఉడకాలి బాగా. సో సారీ అండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది, పెడదాం అనుకున్నాను, అది మిస్ అయింది. ఎలా మిస్ అయింది అర్థం కావట్లేదు. ఇప్పుడు చెక్ చేసుకుంటుంటే వీడియో రావట్లేదు, అందుకే చెప్తున్నాను. 1.5 గ్లాస్ మిల్క్, హాఫ్ కప్ బెల్లం, ఆ రెండే నన్ను మిస్ అయిపోయినాయి, అన్నీ ఉన్నాయి ఇంకా డీటెయిల్గా. ఓ ఇంకా మన టేస్టీ టేస్టీ జున్ను అయితే తయారైపోయిందండి. సో వాటర్ చూసారా ఎలా వచ్చినాయో. మనం ఇప్పుడు ఇది ఉడికిందా లేదా అని ఎలా చూసుకోవాలంటే ఒక టూత్ పిక్ కానీ ఒక స్పూన్ కానీ యూస్ చేసుకోవచ్చు అండి. సో మనం దీన్ని ఇలా డిప్ చేస్తాం కదా, మన స్పూన్కి కానీ ఏమి అంటుకోకుండా ఉంటే ఇంక ఉడికిపోయినట్టేనండి. టేస్టీ టేస్టీ ఎగ్ జున్ను తయారైపోయింది. వేడి దానికన్నా కొంచెం చల్లారి నాకు తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 గంటలు లేదా 1 గంట అలా పెట్టుకొని చాలా చల్లగా తింటే చాలా బాగుండిద్దండి. చూసారా ఎలా వచ్చిందో జున్ను పీస్.
ఇలా వస్తుందండి సాఫ్ట్గా, టూ సూపర్గా ఉంటుంది. సో ఇదైతే చల్లారినాక నేను తింటానండి. సో ఇప్పుడు నేనైతే కొంచెం ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, ఒక 2 అవర్స్ పెడుతున్నా. సో ఈడ పీస్ తీసుకున్నా కదా, అదైతే నాకు తినాలనిపించి తినేసేసానండి. వేడి వేడి వేడిగా ఉంది, కానీ కొంచెం చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా మనం చల్లారినా తింటే టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి. చల్లారినాక కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టినాక కూడా చూపిస్తాను తిని. సో చూసారా, ఇలా ఉంటుంది ఎగ్ జున్ను తయారీ విధానం. ఇలా వాటర్లు అలా వస్తాయండి, కొంచెమైనా వాటర్ వస్తాయి, మనం యాడ్ చేయకపోయినా ఆ వాటర్ అయ్యే వస్తాయి.
మామిడికాయ పచ్చడి.
సో చూసారు కదండి,
అయ్యో
సో
కూర ఏం లేదండి, పప్పు మామిడికాయ పచ్చడి.
పప్పు మామిడికాయ పచ్చడి తింటున్నారు. నాన్న అన్నం తినడానికని వచ్చారండి. ఇంక నేను జున్ను తయారు చేశాను కదా, నాన్నకి నైట్ పెట్టాలా ఈవినింగ్ పెట్టాలా అంటే
ఎలా కొంచెం క్యారేజ్ అవ్వలేదు, అందుకని అన్నానికి ఇంటికి వచ్చాడు.
ఇంక ఈవినింగ్ పెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటే నాన్న అన్నానికి వచ్చాడండి. క్యారేజ్ తీసుకెళ్ళొద్దని అమ్మ చెప్పింది. ఇంక నేను సో మధ్యాహ్నం అందరం కలిసి అందరు తినచ్చులే అని ఎలా ఉండేది నాన్న కూడా చదువుతాడని ఇంక అన్నం తిన్నాక
ఆయనకి మామూలు సర్ప్రైజ్గా ఇద్దాం, ఏమంటాడో చూద్దాం.
సర్ప్రైజ్ ఇస్తానండి. ఏమంటాడో చూస్తా. అలాంటివి అంటే నాన్నకు చాలా ఇష్టం, అందుకే స్వీట్ అంటే చాలా ఇష్టం. తింటే అంటాడు నాన్న, అందుకే ఇప్పుడు ఇస్తా. అమ్మ జున్ను కాకపోతే నేను ఆగలేక తినేసేసాను.
సరే ఓకే.
నా పాట నాకు అయిపోయింది, నేను తినేసా.
మరి ఇప్పుడు మీ నాన్న వచ్చాడు, పెడతా థ్రిల్ అవుతాడు మీ నాన్న.
వచ్చే నాన్నకి సర్ప్రైజ్ లా ఉండిద్ది, నాన్నకి చాలా ఇష్టం కదా, అడుగుతా ఉంటాడు నాన్న కూడా అప్పుడప్పుడు చేయమని.
జున్నండి చూడండి బాగా గడ్డగా వస్తుంది. ఇదిగోండి, ఇదిగో
ఫ్రిడ్జ్లో పెట్టినాక చాలా బాగుంది, ఇంకా మళ్ళీ తిన్నాను.
ఇంకా ఇంకా కూలింగ్ ఎక్కలేదండి. వాళ్ళ నాన్న మధ్యాహ్నం అన్నానికి వచ్చాడు కదా, అందుకని ఇప్పుడు వస్తుంది. ఇంకా సాయంత్రం 4 గంటలకు అయితే ఇంకా బాగా గట్టి పడిద్ది.
ఇది ఇస్తాను, ఏమంటాడు చూస్తా. ఇంకా కావాలా అంటే ఇంకా ఇంకా పెడతా అప్పుడు.
కొంచెం వెయ్యి. సరే,
అంతా కరెక్ట్గా సరిపోయింది తెలుసా, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి.
కొంచెం నోటు వేసుకున్నాను నేను కూడా అసలు.
ఇక ఇప్పుడు నేను వేసుకుంటా ఆగు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టినాక.
ఎందుకండి
బాగుంది.
కానీ భలే టేస్ట్గా బాగుందండి.
ఇప్పుడు నాన్నకిస్తా ఏమంటాడు,
సంవత్సరం పైన అవుతుంది అమ్మే చేసి.
ఇప్పుడు నాన్నకిస్తే ఏమంటాడో చూస్తా.
ఆ దేవి నాన్న పనికి వెళ్తాడంట.
వస్తున్నా, నా ఎదురుగైతే తీసుకురా అట్లా.
ఏమి చేస్తుంది దేవి?
ఏం కావాలి ఏం కావాలి? అట్లా తినాలి.
బాగుందా? బాగుందా?
బాగుందా? ఇంకా దాలా?
ఇంకా కావాలంట. అది చేసిన కొద్దిగానయ్యా. ఆయన సాయంత్రం తిందు కానీ, సాయంత్రం సాయంత్రం తిందు కానీ.
ఇప్పుడు కదా తినలే.
ఇప్పుడు కదా తిని అన్నం తిన్నావుగా?
తిన్నావుగా.
అన్నం తిన్నావు కదా, సాయంత్రం తిందు కానీ.
ఇట్లా సాయంత్రం అంటే ఇటుగా చూపించాల్సింది.
అది.
బాగుంది నిజంగా.
అదిగండి జున్ను. They water నిండిపోతుంది పో, నీళ్ళు పట్టుపో, కట్టి టూబ్ కట్టేసిరా పో. చూడండి చిన్నపిల్లలే.
చెప్పాగా స్వీట్ అంటే చాలా ఇష్టం అని, అందుకే అలా చేస్తున్నాడు.
స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం అండి, తింటాం అంటే. సాయంత్రం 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 తిందు కానీ, సాయంత్రం సాయంత్రం తిందు కానీ. చాలయ్యా.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా అండి. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఈ జున్ను తయారీని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి అండి, సరేనా? Bye, take care.